చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇటువంటి బంచెస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో ఈ సారీ అయితే బ్లూ కలర్ ప్యాటర్న్ లో ఇది ఓపెన్ చేసిన తర్వాత నేను చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కంప్లీట్ గా సిక్స్ పీస్ అనమాట. కంప్లీట్ గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎవ్రీ ఐటమ్ అనేది కలర్ కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ సారీ చూస్తున్నారు కదా, బాందిని ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ అయినది సారీస్ అనేది ఇక్కడ దొరుకుతుంది. నమస్కారం అండి, నేను మీ కనక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సూరత్ లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ అజ్మేరా ఫ్యాషన్ లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇవాళ మనం డైలీ వేర్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాం. జస్ట్ స్టార్టింగ్ అనేది ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ డైలీ వేర్ sarees నుంచి స్టార్టింగ్ అయిపోతుంది. సో ఇక్కడైతే వన్ బై వన్ అనేది బోల్డ్ అని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ ఉన్నాయి. జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను వన్ saree అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ధానీ క్లాత్ అండి, ధానీ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్లస్ ఇక్కడ మీకు కావాల్సిన కలర్స్ ఇక్కడ then length అనేది నేను చెప్పాలంటే with in six thirty length మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. అండ్ ఇదే అయితే saree మీరు చూసుకోవచ్చు, యూనిక్ ప్యాటర్న్ లో యూనిక్ ఫ్యాబ్రిక్ తో పాటు కలర్ కాంబినేషన్ అనేది పళ్ళు అనేది అయితే ఇక్కడ మీకు బాక్స్ పళ్ళు ఐటమ్ ఇచ్చారనమాట. అండ్ కంప్లీట్ గా సైజ్ అనేది నేను చూపించాలంటే చూసుకోవచ్చు, సైజ్ అనేది ఎంత బ్యూటిఫుల్, ప్లస్ ఇక్కడ లెంత్ ఫుల్ అనేది మీకు ఇక్కడ సైజ్ అనేది దొరుకుతుంది, చూసుకోవచ్చు. దీంతో పాటు కలర్ ఆప్షన్ అనేది ఎంత సెట్ వస్తాయో ఎంత బంచ్ వస్తాయో అది మీకు తెలుసా అనుకుంటా. కానీ ఎవరికైనా నేను క్లియర్ గా చెప్పాలంటే దీనిలో బంచెస్ ఎలా ఉంటాయి ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ తో పాటు నేను చూపిస్తాను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇటువంటి బంచెస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఎవ్రీ సెట్ అనేది ఇక్కడ నుంచి మీరు పర్చేసింగ్ చేసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు, అది మీకు తెలుసా అనుకుంటా. సో ఫ్రెండ్స్, ఇది కలెక్షన్ చూస్తున్నారు కదా, చూసుకోవచ్చు. One two three four five six seven eight nine ten, over over ఇది టెన్ the bunch అనమాట డైలీ వేర్లో. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కలెక్షన్ అనేది just and just sample piece అనమాట. ఇక్కడ వచ్చేసి కస్టమర్స్కి మేము ఒక saree చూపించిన తర్వాత దాంట్లో కలర్స్ ఎన్ని ఉంటాయో, సెట్లు ఎన్ని ఉంటాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వచ్చేసిన తర్వాత మీకు ఇచ్చేస్తారు. సో ఇదే అయింది మన డైలీ వేర్ కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, ఈ ప్యాటర్న్ లో కూడా బంచెస్ అనేది చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ ఇది బంచెస్ లాగా ప్యాటర్న్ అనేది చూసుకోవచ్చు, ఈ ప్యాటర్న్ లా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఇక్కడ మీకు any sarees, any kurtis, any dress అనేది మీకు బంచెస్ తో పాటే మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ saree అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం ఈ saree ఎలా ఉంటుందో. సో ఈ saree అయితే బ్లూ కలర్ ప్యాటర్న్ లో ఇది ఓపెన్ చేసిన తర్వాత నేను చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్లస్ ఇక్కడ చూడొచ్చు మీరు pearls stone work all over దీంట్లో వర్క్ అనేది ఇక్కడ చేశారు. ప్లస్ జరీ వర్క్ కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then ఇక్కడ చూసుకోవచ్చు మీరు స్టోన్ వర్క్ అనేది ఇక్కడ tone to tone stone works తో పాటు ఇక్కడ గోల్డెన్ కలర్ స్టోన్స్ అనేది కూడా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ ప్యాటర్న్ అయితే మీరు చూసుకోవచ్చు, సిక్స్ థర్టీ లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ప్లస్ ఇక్కడ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట, ప్యూర్ షిఫాన్.
అండ్ ఇక్కడ బ్లౌజ్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ అనేది అయితే బ్రాకెట్ బ్లౌజ్ లో వచ్చేసింది కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో. సో ఇటువంటి కలెక్షన్ ఇది చూడొచ్చు మీరు. ఇది కలర్ సెట్ అన్నమాట. బంచెస్ ఎలా ఉంటాయో చూసుకోవచ్చు. సెట్ సెట్ లో నైన్ టెన్ లెవెన్ ఫోర్ ఇలా మీకు బంచెస్ అనేది వచ్చేస్తా ఉంటాయి. కానీ కంప్లీట్ గా మీరు బంచెస్ అనేది పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇది చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ లో కూడా ఇది కూడా కొంచెం beautiful colour combination, beautiful sarees అనేది ఉంటుంది. ఎవ్రీ ఫ్యాబ్రిక్ ఎవ్రీ ఐటమ్ అనేది మన దగ్గర న్యూ న్యూ లుక్ లో న్యూ న్యూ ఫ్యాబ్రిక్ లో అనేది దొరుకుతుంది. అది కూడా డైలీ వేర్ లో. పూనం sarees అనుకోండి, డబల్ జార్జెట్ అనుకోండి, ఎవ్రీ ప్యాటర్న్ అనేది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇక్కడ మన దగ్గర దొరుకుతుంది. సో ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇది చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ లో కూడా సిక్స్ సెట్ ఉందన్నమాట. One two three four five six complete గా సిక్స్ పీస్ అనమాట. కంప్లీట్ గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎవ్రీ ఐటమ్ అనేది కలర్ కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు. Colour option plus design option అనేది మన దగ్గర న్యూ న్యూగా డిజైన్ ఉన్నాయి. సో ఇది మనం ఓపెన్ చేసి ఒక చూపిద్దాం ఎలా ఉంటుందో. ప్యాకేజింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ప్యాకేజింగ్ తో పాటు కంప్లీట్ గా ఇలా క్యాటలాగ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. అండ్ then ఇది ఓపెన్ చేసి మనం చూద్దాం. ప్యాకేజింగ్ చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ ప్యాకేజింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ గా ప్యాటర్న్ చెప్పాలంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ చూడొచ్చు మీరు కలర్ కాంబినేషన్ అయితే మల్టీపర్పస్ కలర్స్ అనేది ఇక్కడ యూజ్ చేశారు. అండ్ విదిన్ sarees లెంత్ మీరు చూసుకోవచ్చు, సిక్స్ థర్టీ లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఎవరైనా ఇక్కడ కొత్త వ్యూవర్స్ ఉన్నారు, న్యూ వ్యూవర్స్ ఉన్నారు, మన అజ్మేరా ఫ్యాషన్ గురించి వాళ్ళకి తెలియదంటే వాళ్ళ కోసం స్పెషల్గా నేను చెప్పాలని అనుకుంటున్నాను. మన అజ్మేరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ హబ్ అనమాట. సో మీకు ఒకవేళ పర్చేసింగ్ చేసుకోవాలంటే బల్క్ భలే తీసుకోవాలి. వెన్ మీరు ఎప్పుడైనా ట్రాన్స్పోర్ట్ చేయాలంటే విదిన్ మీరు బడ్జెట్ ఎంత ఉండాలంటే within twenty to fifty K G parcel అయ్యేట్లా మీరు ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇదైతే అయింది మన డైలీ వేర్ కలెక్షన్తో పాటు నెక్స్ట్ కలెక్షన్ అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ టైం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఇక్కడ సెలెక్షన్ చేస్తున్నారు. కస్టమర్స్ కి కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ దానిలో సెట్స్ ఎలా ఉంటాయో, కలర్ ఆప్షన్ ఎలా ఉంటాయో ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. దాంతో పాటు సేమ్ యాజ్ it is మీరు ఇంట్లో కోసమైనా ఆన్లైన్ ఆర్డర్ అనేది కూడా పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, బాందిని ప్యాటర్న్ లో జార్జెట్ ప్యాటర్న్ అనమాట. సో ఫ్రెండ్స్ ఈ saree చూస్తున్నారు కదా, బాందిని ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ అయినది sarees అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ బాందిని ప్రింట్ లో ఇటువంటి కలెక్షన్ అనేది మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి. అండ్ ప్లస్ ఈ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడంటే జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ బేస్ లో. దీనిలో సెట్ ఎలా ఉంటాయో అది నేను చూపిస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇటువంటి సెట్స్ అనేది డిజైన్ ప్యాటర్న్ అనేది మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతుంది. లాంగెస్ట్ గా ప్యాటర్న్, నార్మల్ ప్యాటర్న్ అవన్నీ బాందిని ప్రింట్ లో చూడొచ్చు మీరు. ఈ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. And four colour piece set అన్నమాట. దీని సెట్ అనేది అయితే ఫోర్ సెట్ the వచ్చేస్తుంది అనమాట. మీకు ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. స్క్రీన్ పైన నంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి కదా, దాని మీద మీరు వాట్సాప్ చేసేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు ఇచ్చేస్తారు. సో ఇదే కాకుండా డిఫరెంట్ sarees నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఈ ప్యాటర్న్ లో మీరు చూసుకోవచ్చు, ఫోర్ పీస్ సెట్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ పీస్ సెట్ అనమాట. సో ఇది ఒక saree నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కొంచెం స్పెషల్ గా, కొంచెం పూనం sarees లో, కొంచెం సింథటిక్ ఫ్యాబ్రిక్ లో, ఆల్ ఓవర్ ప్యాటర్న్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇటువంటి మీకు కలెక్షన్ కావాలంటే జస్ట్ మీరు మెసేజ్ చేయండి, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు ఇచ్చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్ బేస్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ షైనింగ్ క్లాత్ ఉందో. విత్ ఇక్కడ మీరు వర్క్ గురించి నేను చెప్పాలంటే ప్రింట్ అనేది అయితే చాలా మల్టీపర్పస్ కలర్స్ అనేది ఇక్కడ యూజ్ చేశారు. దీంతో పాటు కలర్ ఆప్షన్ అయితే బోల్డ్ అనే కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ సెకండ్లీ చెప్పాలంటే లైనింగ్ చూడొచ్చు మీరు, స్పార్కల్ లైనింగ్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ లో కూడా మీకు డిజైన్ కావాలన్నా కూడా ఈ ప్యాటర్న్ లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. జరీ స్పార్కల్ అన్నమాట. దీంట్లో కూడా లైనింగ్ లైనింగ్ అనేది కొత్త న్యూ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. సో ఇదే కాకుండా మీకు డిఫరెంట్ క్లాత్ లో కావాలన్నా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. జస్ట్ లైక్ ఇక్కడ సింపుల్ సింపుల్ ఒక చిన్న చిన్న సీక్వెన్స్ యూజ్ అనేది ఇక్కడ చేశారు. ఓపెన్ saree చేసి చూపిస్తాను దీని saree ఎలా ఉంటుందో. అండ్ కలర్స్ అయితే చూసుకోవచ్చు, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, రిచ్ కలర్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది ఒక సెట్ అనేది అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ కి ఈ saree ఎలా ఉంటుందో. అండ్ ఆల్ ఓవర్ ప్యాకేజింగ్ అయితే రోల్ saree లాగా ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. అండ్ saree అయితే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. యూనిక్ ఫ్యాబ్రిక్ తో పాటు ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ తో పాటు బ్యూటిఫుల్ ప్యాటర్న్, బ్యూటిఫుల్ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. సో ఫ్రెండ్స్, ఇటువంటి కలెక్షన్ మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి, కానీ వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు. కానీ ఇవన్నీ మీరు కలెక్షన్ చూడాలని అనుకుంటే జస్ట్ ఏం చేసేయాలి, సో ఫ్రెండ్స్ మీరు ఏ సిటీలో ఉన్నా ఏ స్టేట్లో ఉన్నా మీరు జస్ట్ అండ్ జస్ట్ మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, దాంట్లో మీరు మెసేజ్ చేసేస్తే చాలు, మీకు వాళ్ళు మెసేజ్లో ఫొటోస్లో మన దగ్గర ఎలా అవైలబుల్స్ ఉంటాయో ఫొటోస్ పీడిఎఫ్ మన ఇక్కడ నుంచి మీకు సెండ్ చేస్తాం. అక్కడ నుంచి మీరు సెలెక్షన్ చేసుకుని అయినా ఫార్వర్డ్ చేసేసేయండి. ఏ నెంబర్కి మీ ఫొటోస్ వచ్చిందో ఆ నెంబర్కి మీరు ఫార్వర్డ్ చేసేసేయండి. మీ టోటల్గా అమౌంట్ అనేది అక్కడ క్లియర్ చేస్తారు. దాంతోపాటు మీ టోటల్ అమౌంట్ క్లియర్ అయిన తర్వాత విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ స్టాక్ అనేది ఇక్కడ నుంచి డిస్పాచ్ అవుతుంది. సో ఇలా అవుతుంది ఫ్రెండ్స్ ఆన్లైన్ ఆర్డర్ ఫిక్స్ అనమాట. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మీరు సూరత్ రండి, మన సూరత్ వచ్చేసిన తర్వాత మార్కెట్ కంప్లీట్గా రీసెర్చ్ చేసుకున్న తర్వాతనే అజ్మేరా ఫ్యాషన్ రండి, అప్పుడే మీకు ఇక్కడ డిఫరెన్స్ ఏంటో మార్కెట్ కన్నా మీకు అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో అండ్ ఆల్ ఓవర్ sarees ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కార్.